హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడ 47వ భాగంలో జరిగిన కథ. వినోదిని బాబుని తీసుకొని అనుష వాళ్ళ ఇంటికి వెళ్తుంది. గార్డెన్లో ఉన్న చిట్టమ్మ వినోదిని చూసి సంతోషంగా హాల్లోకి పరిగెత్తుకుని వెళ్ళి హాల్లో కూర్చుని ఉన్న నీలిమ అనూషతో, వినోదిని అమ్మగారు వస్తున్నారమ్మా, అమ్మగారు పక్కన బాబు ఉన్నాడు, ఎంత బుద్ధిగా ఉన్నాడో అని చెప్పడంతో షాక్ అయిపోయి నీలిమ అనూష ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటారు. ఏంటే నీలు, వినోదిని బాబుని తీసుకొని వస్తుందా అంది ఆశ్చర్యంగా. నేను చెప్పాను కదే, నువ్వు ఎప్పుడైతే శ్రీరాముని దూరం పెట్టేవో అతని నిజస్వరూపం బయటపడింది. ఎవరిని నమ్మే రోజులు కాదే ఇవి. లేకపోతే ఎంత తొందరగా శ్రీరామ్కి కనెక్ట్ అయిపోయిందో చూడు వినోదిని. వాడి కొడుకును కూడా తీసుకొని మన ఇంటికి వచ్చిందంటే అసలు ఏమనుకుంటుంది? ఒక్కటి చెప్తున్నాను అను, దాన్ని ఇవాళ ముఖం వాచేటట్లు చేపట్లు పెడతాను. దానికి అసలు బుద్ధి రాదులే, బుద్ధి వస్తే ప్రాణ స్నేహితురాలు భర్తతో కాంటాక్ట్ పెట్టుకుంటుందా? నేను అప్పుడే చెప్పాను కదా బీచ్లో ఎంత చనువు లేకపోతే ముగ్గురు కలిపి బీచ్కి వస్తారు అని ఏవేవో అనడం చూసి, ప్లీజ్ నీలు నువ్వు ఇంకేం మాట్లాడుకో అని అంటూ ఉండగానే వినోదిని హాల్లోకి రాజాని తీసుకుని వస్తుంది. ఏమిటే నీలు, నువ్వు ఇక్కడే ఉన్నావా? అను, ఇదేమైనా బాగుందా, నాకు చెప్పకుండా యుఎస్ఏ వెళ్ళిపోతావా అని వినోదిని అంటూ ఉండగానే, చాలే నీ నంగనాచ కబుర్లు, చేసేదంతా చేసేసి నంగనాచిలా వాడి కొడుకుని తీసుకొని పలకరించడానికి వచ్చావా? నీలిమ చేవాట్లు పెట్టడం చూసి ఆశ్చర్యపోయి, అను చూడు ఇది ఎలా మాట్లాడుతుందో, అసలు నువ్వు ఎలా ఊరుకుంటున్నావు నన్ను నిన్ను మాట్లాడుతుంటే అని అనగానే, ప్లీజ్ విను, నువ్వు ఇంకేం మాట్లాడుకో, నేను నిన్ను ఏమీ అడగదలుచుకోలేదు, చూడు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో, నేను బ్రతికుండాలంటే నువ్వు ఇంకేం మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడినా నేను వినే స్థితిలో లేను అని రయ్యమని హాల్లోంచి లేచి బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపు గడి పెట్టుకుంటుంది. నిశ్చేష్టురాలు అవుతుంది వినోదిని. నువ్వు అరిచి గీ పెట్టినా నీ నంగనాచి కబుర్లు వినడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. చాలా తప్పు చేసావు విను, ఒక్కసారి వెళ్ళి ఆత్మ పరిశీలన చేసుకో
అని చేవాట్లు పెడుతున్న నీలిమ వైపు ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయి మరుక్షణం రాజాను తీసుకుని బయటకు అడుగులు వేస్తుంది వినోదిని. మీరు డీటెయిల్గా వినాలనుకుంటే నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, వినండి. సరే, మనం ఇప్పుడు 48వ భాగంలోకి వెళ్దాం.
తాను ఇప్పటి వరకు ఎన్నో కేసులు చూసింది, నిర్దోషికి న్యాయం జరిగేలా తీర్పులు ఇచ్చింది. కానీ ఈ అను విషయంలో తను తల బ్రద్దలు కొట్టుకుంటుంది. అసలు అను ఇంత మూర్ఖంగా ఎలా తయారయ్యింది? తనంటే ఎంతో ప్రేమ, తనతో ఎంతో స్పెషల్గా వ్యవహరించేది. అటువంటిది తనని నోరు విప్పనివ్వకుండా గదిలోకి పరిగెత్తి నేను బ్రతకాలంటే ఇంక నువ్వు నాకేం చెప్పకంది. My God, పరిస్థితులు మనిషిని ఇంతలా మారుస్తాయా ఏమో. తనకైతే మాత్రం చాలా కన్ఫ్యూజ్గా ఉంది, భయంగా ఉంది. పాపం శ్రీరామ్ గారికి మాట ఇచ్చింది అనుని శ్రీరామ్ గారిని కలుపుతానని. కానీ ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు. అందుకే తను డాక్టర్ సూర్యప్రకాష్ గారి దగ్గరికి వెళ్ళింది.
అసలు తను ఏమనుకుందంటే, అను శ్రీరామ్ గారు కలిసాక సంతోషంగా డాక్టర్ సూర్యప్రకాష్ గారిని అనుకి నీలిమాకి పరిచయం చేయాలనుకుంది. కానీ అంతా తలక్రిందులయ్యింది. ఇప్పుడు తను ఏం చెయ్యాలి?
శ్రీరామ్ గారు చెప్పింది కరెక్టు. ఏ విధంగా చెప్పాలని ప్రయత్నిస్తున్నా వినే స్థితిలో లేదు అను. ఇటువంటప్పుడు తను ఏం చేయాలన్నా
ఆలోచనతో సతమతమవుతుంది
అని దీర్ఘంగా ఆలోచించసాగింది.
తను ఏం చేయాలనుకుందో శ్రీరామ్ గారితో చెప్పాలి అని అనుకున్న మరుక్షణం శ్రీరామ్ గారికి ఫోన్ చేయాలని గబగబా ఫోన్ చేసి, పలానా కాఫీ క్లబ్ దగ్గరికి రండి, మీతో మాట్లాడాలి అని ఫోన్ పెట్టేసి కారులో వెళ్ళి కూర్చుంది వినోదిని.
పాపం శ్రీరామ్ గారు
చాలా అప్సెట్ అయిపోతాడు. ఎందుకంటే
తను చెబితే అను వింటుందని, మీరు తప్ప నన్ను అనుని ఎవరూ కలపలేరని అన్నాడు. తన మీద కొండంత ఆశ పెట్టుకున్నాడు. కానీ జరిగింది చెప్తే అప్సెట్ అయిపోతాడేమో. అయినా చెప్పక తప్పదు, చెప్పి తీరాలి. ఎందుకంటే తర్వాత తను ఏం చేయాలనుకున్నదో అది కూడా చెప్తుంది. అప్పుడు కొంచెం కూల్ అవుతాడు అని అనుకుంటూ ఉండగానే కాఫీ క్లబ్ రావడంతో గబగబా కారు దిగి వెళ్ళి కూర్చుంది. అప్పటికే శ్రీరామ్ అక్కడికి వచ్చేశాడు. మాసిన గడ్డంతో, లోతుకుపోయిన కళ్ళతో చాలా నీరసంగా కనిపించాడు. ఒక్క నిమిషం శ్రీరామ్ గారి మీద జాలి వేసింది వినోదినికి. పిచ్చాను, చేయి చేతులారా నువ్వు కష్టాన్ని కొని తెచ్చుకుంటున్నావు. నీకు డౌట్ ఉంటే అది శ్రీరామ్ గారితో క్లారిఫై చేసుకోవాలి కదా. అంతేగాని చెప్పేది వినకుండా ఇలా మొండి పట్టు పట్టి జీవితం ఇలా బాధకరం ఎందుకు చేసుకున్నావు అను అని అనుకుంటూ, ఎలా ఉన్నారు శ్రీరామ్ గారు అని అంది. నిర్లిప్తంగా నవ్వాడు. అవును, నన్ను ఇక్కడికి రమ్మన్నారు కదా, అనూష ఏమంది?
గుడ్ న్యూస్ అయితే మీరు ఇంటికి వచ్చే చెప్పేవారు. తను ఇంకా నన్ను అనుమానిస్తుందా? మీరు చెప్పేది ఏది వినలేదా? విన్నా కూడా ఇంకా అనుమానంలోనే ఉందా? చెప్పండి వినోదిని గారు అన్నాడు ఆశగా. ఏం చెప్పాలో తెలియని దానిలా ఒక్క నిమిషం చూసిందే. నాకు అర్థమైపోతుందండి, మీ మాట తను వినలేదు
అన్నాడు బాధగా శ్రీరామ్. కంగారుగా శ్రీరామ్ వైపు చూసింది. అప్పటికే శ్రీరామ్ రెండు కళ్ళల్లో కన్నీరు నిండింది. కంగారుగా అంది,
ఏమిటండి ఆ కన్నీరు అందే. ఇది కన్నీరు కాదండి, నా జీవితం ఇంతే అని నాకు తెలుసు. మధ్యలో నాకు కొద్ది రోజులు సంతోషం కలిగించాడు ఆ భగవంతుడు. తర్వాత నువ్వు ఎప్పటికీ అనాథవేరా అని
అన్నాడు. సరేనండి, మీకు చాలా శ్రమ ఇచ్చాను అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్ పరిస్థితి చూస్తుంటే భయం వేసింది వినోదినికి. తను జరిగిందంతా చెబితే ఏమైనా చేసుకుంటాడేమో, లేకపోతే ఏమైపోతాడో, ఎక్కడికి వెళ్ళిపోతాడో చాలా భయం వేసింది వినోదినికి. కబాలన అందే,
అయ్యయ్యో, మీరు చాలా అపార్థం చేసుకున్నారు. నేను అసలు కాఫీ క్లబ్కి ఎందుకు పిలిచానో తెలుసా? ఒకవేళ మీరు ఇంట్లో ఉండరేమో, అయినా ప్లెజెంట్గా కాఫీ క్లబ్లో కాఫీ తాగుతూ నేను గుడ్ న్యూస్ చెప్దామని ఇక్కడికి వచ్చాను. మీరేమో ఏవేవో ఊహించుకొని బాధపడిపోతున్నారు అంది వినోదిని. గుడ్ న్యూసా? మీరు నిజమే చెప్తున్నారా అన్నాడు. అయ్యో రామా, నిజం చెప్పకపోతే అబద్ధం చెప్తానా అండి? కానీ చిన్న ట్విస్ట్ ఇస్తున్నాను మీకు అని అంది. ట్విస్టా? ఎందుకు అన్నాడు. ఎందుకంటే మిమ్మల్ని అనుని కలపాలంటే నాకు చిన్న డ్రామా ప్లే చేయాలనిపించింది. ఆ డ్రామా ఏమిటనుకున్నారు? చెప్తాను వినండి. అను చెప్పిందంతా విని కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. అంతేకాదు సిగ్గుతో, విను, నేను ఇంత మూర్ఖంగా ఎందుకు ఆలోచించాను, నా ముఖం శ్రీరామ్ గారికి ఎలా చూపెట్టాలి అని ఒకటే గోల, నన్ను పట్టుకొని వదలలేదు. ఇక నీలు అయితే ఎంత అపార్థం చేసుకున్నాం శ్రీరామ్ గారిని, నా ముఖం కూడా ఎలా చూపెట్టనే ఆయనకనే అంతే. ఇవన్నీ చూస్తుంటే మీరు డైరెక్ట్గా అను దగ్గరికి వెళ్ళిపోయినా అది చాలా బాధపడిపోతుంది. అందుకని నేను కావాలనే చెప్పాను. మీరిద్దరూ కలుసుకుంటున్న శుభవేళ మీ ఇంటికి వస్తే శ్రీరామ్ గారు ఏం బాగుంటుంది, మా ఇంట్లో నేను
గెట్ టుగెదర్ పెడతాను, అప్పుడు అందరం మునుపటి రోజుల్లాగా హాయిగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకోవచ్చు. నీకు కూడా ఆయన దగ్గర నేను తప్పు చేశానన్న భావం పోతుంది. మనం అందరం హ్యాపీగా ఆ రోజంతా గడుపుదాం, ఏమంటారు అని అన్నాను. నా రెండు చేతులు పట్టుకొని, ఈ ప్లాన్ చాలా బాగుందే, నేను డైరెక్ట్గా శ్రీరామ్ గారి వైపు చూడలేను, ఎందుకంటే నేను ఆయన చాలా అవమానించాను, చాలా మాటలు అన్నాను. పాపం ఎన్నోసార్లు తన బాధ చెప్పుకోవడానికి ప్రయత్నించారు, కానీ నేను అవకాశం ఇవ్వలేదు.
శ్రీరామ్ నిద్రాహారాలు మాని చాలా చిక్కుపోయి ఆరోగ్యం పాడు చేసుకున్నాడని నేను ఎంత పాపిష్టి దాన్ని, నేను ఎలా నా ముఖం చూపించను
అని అనుకుంటున్నాను. నీ రుణం ఏమిచ్చి తీర్చుకోనే అని తెగ బాధపడిపోయింది అను శ్రీరామ్ గారు. నాకు దాన్ని చూస్తుంటే చాలా జాలి వేసింది
అని వినోదిని అనగానే సంతోషంగా ముఖం పెట్టి, అలా అందా అనూష, ఇదంతా నా వల్లే వచ్చింది. అనూష ఇన్నాళ్ళు ఎంత బాధపడిందో నేను మామయ్యతో చెప్తూనే ఉన్నాను, ఎందుకు దాచడం, జరిగిందంతా చెప్పేస్తాను మామయ్య అని. అస్సలు ఒప్పుకోలేదు. అలా ఎందుకు ఆయన చేశారో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. నేను మరీ మరీ అంటే నీకు తెలీదు శ్రీరామ్, ఆడపిల్లలు చాలా కలలు కంటారు. మ్యారేజ్కు ముందు రాజా గురించి చెప్పిన ఈ కథ అంతా చెప్పినా తను అపార్థం చేసుకోదు, కానీ కొంచెం అప్సెట్ అవ్వచ్చు. ఏంటి ఈ రాజా ఏంటి, మ్యారేజ్కు ముందే శ్రీరామ్ ఎందుకు ఇలా కమిట్ అయ్యాడు, ఇలా ఏమైనా అవ్వచ్చు. నా ఒక్కగానొక్క కూతురు
మ్యారేజ్ సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలి, తను సంతోషంగా ఉండాలి అన్నదే ఈ తండ్రి ఆరాటం. నన్ను అర్థం చేసుకో శ్రీరామ్, నేనున్నాను కదా, నేను తర్వాత అన్నీ నెమ్మదిగా చెప్తాను, తను డెఫినెట్గా అర్థం చేసుకుంటుంది అని అన్నారు.
ఇక నేను ఆయన మాట కాదనలేకపోయాను. అనవసరంగా ఇంత పెద్ద రాద్ధాంతం జరిగింది, అదే ముందు చెప్పేసి ఉంటే అసలు
ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు
అని శ్రీరామ్ అనగానే ఒక్క నిమిషం శ్రీరామ్ వ్యక్తిత్వానికి ఆశ్చర్యపోయింది. ఎంత మంచి మనిషి, పొరపాటును కూడా అను గురించి ఒక్క మాట కోపంగా కానీ బాధగా కానీ ఏమీ అనడం లేదు. అదే ఇంకొక మగవాడైతే అసలు భర్త చెప్పే మాట వినాలి కదా, తను ఎంత ఐశ్వర్యవంతురాలైనా ఒక డిఫరెన్స్ ఏర్పడినప్పుడు తను తెలుసుకోవాలి కదా, అవకాశం ఇవ్వకుండా ఇలా బాధ పెట్టడం ఏమైనా బాగుందా చెప్పండి అని అంటాడు. కానీ తను అసలు ఆ మాటే అనడం లేదు. ఏమిటండి వినోదిని గారు అలా ఆలోచనలో పడ్డారు అని నాకు ఎందుకో అనుమానంగా ఉందండి. అనూష అసలు మీ మాటలన్నీ విందా? నిజంగానే తను అలాగే అందా? నాకు అనుమానంగా ఉంది. నన్ను ఊరుకోబెట్టడానికి మీరు అనడం లేదు కదా అన్నాడు. ఒక్క నిమిషం కంగారు పడింది. ఏమిటంటున్నారు మీరు? నేను ఒట్టినే అనూష అలాగందని అన్నాను అనుకుంటున్నారా? భలే వారండి మీరు. ఒకవేళ నేను ఒట్టినే అన్నాను అనుకోండి, మరి నేను గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశాను కదా, అప్పుడు అను ఎందుకు వస్తుంది? మీరు చెప్పండి. అను రాకుండా ఉంటే నేనేం చేయగలను? తను నాకు చెప్పింది కాబట్టి నేను మిమ్మల్ని కాఫీ క్లబ్కి ఇన్వైట్ చేశాను. అది కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుందామని. కానీ మనం ఎంతసేపు గతంలోకి వెళ్ళిపోతున్నాం. అసలు గతాన్ని మర్చిపోండి మీరు. చక్కగా మీరిద్దరూ హ్యాపీగా ఉండాలి. ఏమంటారు అందే. వెంటనే చిన్నగా వినోదిని కళ్ళల్లోకి చూసి, షూర్, మీరు ఏదైనా దాస్తున్నారేమో అని అనుమానం వస్తుంది. ఎందుకంటే అనూష అసలు ఎంత ప్రయత్నించినా నాకు అవకాశం ఇవ్వలేదు కదా, అందుకని అలా అన్నాను. సారీ, ఏమనుకోకండి అన్నాడు. పక్కాలు నవ్వింది. అవును, మీకెందుకు ఇస్తుంది అవకాశం? మీరు పెళ్లి చేసుకున్నారు, భర్త నిజం చెప్పాలంటే ఈ సమాజంలో ఒక మగవాడు. కానీ నేను అలా కాను కదా, చిన్ననాటి ఫ్రెండ్ని, ప్రాణ స్నేహితురాల్ని. అందులోకి నేనంటే తనకి చాలా ఇష్టం. అప్పుడప్పుడు నీలు రమ్య కూడా ఉడుక్కునేవారు, నీకు విను అంటేనే ఇష్టం అని అనడం చూసి చిన్నగా నవ్వేశాడు శ్రీరామ్. సారీ అండి, ఏమనుకోకండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. ఏంటి వీడు ఇంత సహాయం చేస్తుంటే నన్ను అనుమానిస్తున్నాడు అని అనుకోకండి అన్నాడు. చాచా, మన మధ్యన సారీలు ఏమిటండి? సరే, మరి మీరు వచ్చేస్తారు కదా
గెట్ టుగెదర్ పార్టీకి అని మర్చిపోరు కదా అని అంది.
భలేవారే, ఎప్పుడెప్పుడు అనూషాని చూడాలా అని నా మనసు పదే పదే కోరుకుంటుంది. అంతేకాదు, నాకు అనూషాని చూసిన వెంటనే తనని ఇన్నాళ్ళు బాధ పెట్టినందుకు క్షమించమని అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇదంతా నా వల్లే కదా జరిగింది. తాను అదే వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఉంటే అసలు ఇలాంటి బాధే లేకపోను అన్నాడు. అదిగో మళ్ళీ మొదలుపెట్టారు మీరు. అసలు మర్చిపోరు ఆ గతాన్ని. మీరు హ్యాపీగా ఉండాలి. గెట్ టుగెదర్లో మనం చాలా సంతోషంగా ఆ రోజంతా గడపాలి అని అందే. షూర్, తప్పకుండా అని అన్నట్లు రాజా ఎలా ఉన్నాడు అని అన్నాడు. ఏమన్నారు అంది. రాజా ఎలా ఉన్నాడు అని అంటున్నాను అన్నాడు తిరిగి. ఎలా ఉన్నాడేమిటి? ఈ అమ్మకి వాడు పెట్టు, వాడు లేకుండా ఈ అమ్మ ఉండలేదు అని అంతే. కంగారుగా చూశాడు. నాకు చాలా భయంగా ఉందండి, మీరు పెద్ద హోదాలో ఉండొచ్చు, మీకు న్యాయాలు తెలిసి ఉండొచ్చు, కానీ మీరు రాజాని మీ దగ్గర ఉంచుకోవడం, అమ్మ అని పిలిపించుకోవడం నా మనసుకి ఎందుకో నచ్చడం లేదు. ఇంకొకసారి ఆలోచించండి వినోదిని గారు, ఎందుకంటే మీ ఫ్రెండ్స్ అందరం బాగుండాలనే నా కోరిక. మీరు నా జీవితాన్ని నిలబెడుతున్నారు. నీలిమా గారి లైఫ్ బాగుంది. రమ్యకి భర్త కళ్ళు లేనివాడని ఒక్క లోపం తప్ప తను చాలా సంతోషంగా ఉంది. ఇక మీరు కూడా మ్యారేజ్ చేసుకొని సెటిల్ అయితే చాలు, ఏమంటారు అని అన్నాడు శ్రీరామ్. ఒక్క నిమిషం శ్రీరామ్ వైపు చూసి, ఓకే, నేను ఎందుకు పెళ్లి చేసుకోను అనుకుంటున్నారు? పెళ్లి చేసుకుంటాను, చెప్పాను కదా, నాకు కొన్ని అభిప్రాయాలు, కొన్ని అభిరుచులు ఉన్నాయి. అవన్నీ కూడా ఏవో పెద్ద పెద్దవి కాదు. ఎలాంటివంటే, నాకు ఎప్పటి నుంచో ఒక బిడ్డని నా పిల్లలతో పాటు పెంచాలని, ఒక బిడ్డకి లైఫ్ ఇవ్వాలని, దత్తత తీసుకోవాలని అనుకుంటూ ఉండేదాన్ని. మీ పుణ్యమా అని రాజా నాకు ఎదురుపడ్డాడు, అందుకే తీసుకున్నాను. సరే, త్వరలోనే మీరు నా పెళ్లి కూడా చూస్తారు, సరేనా? మీరు హ్యాపీగా ఉండండి, మరి మనం ఇంటికి వెళ్దామా అని అంది. సంతోషంగా లేచి నిలబడ్డాడు శ్రీరామ్. ఎలా వచ్చారు అని అంది. ఆటోలో వచ్చానండి అన్నాడు. నేను డ్రాప్ చేస్తాను ఇంటి దగ్గర, రండి అని అంది. పర్వాలేదండి వెళ్ళిపోతాను అన్నాడు. అదిగో ఆ మొహమాటమే వద్దు అని అంటున్నాను. సరే రండి, కారు ఎక్కండి అని అంది. మారు మాట్లాడకుండా కారు ఎక్కి కూర్చున్నాడు. వినోదిని వెళ్ళి బ్యాక్ సీట్లో కూర్చుంది. కారు వెళ్ళి శ్రీరామ్ ఇంటి ముందు ఆగింది. కారు దిగి గబాల్న వెనక డోర్ దగ్గరకు వచ్చి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, నేను బ్రతికున్నంతకాలం మీరు చేసిన ఉపకారం మర్చిపోను.
ఎందుకంటే మీరు నా జీవితాన్ని నిలబెట్టారు. నాకు ఒక కుటుంబం కావాలని ఎన్నో కలలు కన్నాను. కానీ తర్వాత నా గురించి నాకు అర్థమై నన్నెవరు పెళ్లి చేసుకుంటారు, ఒక అనాథని చేసుకున్న ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అని అనుకుంటూ ఉండేవాడిని. కానీ బంగారం లాంటి మనసున్న
అనూష నాకు భార్య అయింది. కానీ మధ్యలో అనూష నాకు దూరం అయ్యింది. నేను తిరిగి ఒంటరి వాడిని అయ్యాను. కానీ ఈరోజు మీ వలన మేమిద్దరం తిరిగి కలుసుకుంటున్నాం. మీకు చాలా చాలా thanks Vinodini గారు అన్నాడు శ్రీరామ్. కంగారుగా అంది. అబ్బాబ్బా ఎన్నిసార్లు చెప్తారండి, ఓకే అని అంది వినోదిని. కారు బయలుదేరింది. వినోదిని తల కిర్రున తిరుగుతున్నట్లు అనిపించింది.
తను ఏం చెప్పాలని ఇక్కడికి వచ్చింది? సూర్యప్రకాష్ గురించి చెప్పాలనుకుంది, రాజా గురించి చెప్పాలనుకుంది. నీలు అనూష తనని ఎన్ని తిట్లు తిట్టారో, తనని ఎలా బయటకు పొమ్మన్నారో చెప్పాలనుకుని తను ఒక ప్లాన్ వేస్తున్నానని, ఆ ప్లాన్ ప్రకారం తప్పకుండా మీరిద్దరూ కలుసుకుంటారు శ్రీరామ్ గారు అని భరోసా ఇవ్వాలనుకుంది. కానీ శ్రీరాముని చూశాక తను ఏమీ చెప్పలేకపోయింది. కారణం, తనని ఎన్ని ప్రశ్నలు వేశాడు, అనూష ఏమంది, క్షమించిందా, ఇలా ఏవేవో అడగడం మొదలుపెట్టాడు. అంత ఆతృతలో అడుగుతున్న శ్రీరామ్కి జరిగింది చెబితే ఎక్కడ అప్సెట్ అయిపోతాడో, అంతేకాదు తన జీవితానికి ఏమైనా ముగింపు పలికేస్తాడేమో అని అనిపించింది. తను తనతో అన్నాడు కూడా, ఎన్నోసార్లు ఆ సముద్ర గర్భంలో కలిసిపోవాలని అనిపించింది అని. అలాంటి శ్రీరామ్కి తను నీలు అను తనని అన్న మాటలు, శ్రీరామ్ని అన్న మాటలు చెబితే అస్సలు తట్టుకోలేడు.
తను ఏం చెప్పాలని ఇక్కడికి వచ్చిందో అదంతా మర్చిపోయింది. తన నోటికి వచ్చినట్లు అబద్ధాలు ఆడడం మొదలుపెట్టింది.
నిజంగానే చెప్తున్నారా వినోదిని గారు అని అప్పటికీ అడిగాడు. తను ఇంకా అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ అనూష ఎంత బాధపడిపోతుందో అవన్నీ వివరంగా చెప్పగానే పాపం శ్రీరామ్ గారు నమ్మేశారు. తను అబద్ధం ఆడినా అది అను శ్రీరామ్ గారి గురించే. ఎందుకంటే శ్రీరామ్ చేయకూడని పని ఏదైనా చేస్తే అనూష బ్రతకదు. అనుని దృష్టిలో పెట్టుకొనే తను ఇన్ని అబద్ధాలు ఆడిందే అని మనసులో అనుకుని కారు ఇంటివైపు తిరగబోతుంటే, కాదు డ్రైవర్, ఒకసారి షాపింగ్ వైపు పోని అని అంది. ఏ షాప్ మేడం అన్నాడు. కిడ్స్ వేర్ ఉంటుంది కదా, అక్కడికి పోని అని అంది వినోదిని. రాజాబాబు రాలేదు కదా మేడం అన్నాడు. రాజాబాబు అక్కర్లేదు, వాడి కొలతలన్నీ నాకు తెలుసు, చాలా షాపింగ్ చేయాలి డ్రైవర్, ముందు వాడి షాపింగ్ అయిపోతే బెటరు అని అంది. ఓకే మేడం అని వెళ్ళి కిడ్స్ షాప్ ముందు కారు ఆగింది. కారు గబగబా దిగి షాప్లోకి అడుగులు వేసింది. రాజాకి సూట్ అయ్యే బట్టలన్నీ చకచకా సెలెక్ట్ చేసింది. ఆ బట్టలు సెలెక్ట్ చేస్తున్నప్పుడు గబాల్న వాడే గుర్తొచ్చాడు. వాడికి ఈ బట్టలైతే నిజంగా రాజాలాగే ఉంటాడు అని మనసులో అనుకొని ఆ బట్టలన్నీ ప్యాకింగ్ చేయించి డ్రైవర్ చేతికిచ్చి తిరిగి కారులో వచ్చి కూర్చుంది. ఇంటికి కారు చేరగానే హాల్లో కూర్చొని దిగులుగా ఉన్నాడు రాజా. తనని చూసిన వెంటనే అమ్మా అంటూ దగ్గరకు వచ్చేసాడు. ఏరా అలా కూర్చొని ఉన్నావు, టీవీ పెట్టుకోలేకపోయావా అని అంది. లేదమ్మా, నువ్వు రాలేదు కదా, నాకు చాలా దిగులు అనిపించింది, ఎక్కడికి వెళ్ళావా అని. ఒకవేళ డాడీలాగా నువ్వు కూడా క్యాంప్ వెళ్ళిపోతావేమో అని భయం వేసిందమ్మా అని అన్నాడు. గబాల్న వాడిని దగ్గరకు తీసుకొని ముద్దాడి సోఫా వైపు నడిపించుకుంటూ వెళ్ళింది. అమ్మా ఎక్కడికి వెళ్ళావు, ఈ ప్యాకెట్లన్నీ ఏంటి అన్నాడు. ఏంటో చెప్పుకో అని అంది. ఏమో నాకు తెలీదు అని అన్నాడు. నీకేనమ్మా, నీకే బోల్డ్ బట్టలు కొన్నాను అని ఆ ప్యాకెట్లన్నీ ఓపెన్ చేసి వాడికి చూపెట్టింది. వాడి కళ్ళు చక్రాల్లా తిప్పుతూ, అబ్బో ఎంత బాగున్నాయో, అన్ని బట్టలు ఎందుకు కొన్నావు అమ్మా అన్నాడు. ఎందుకో తర్వాత చెప్తాలే అని అందే. మరి నీకెందుకు కొనుక్కోలేదు అన్నాడు. ఒక్క నిమిషం ఆశ్చర్యంగా చూసి, నాకా, నాకెందుకు అని అందే. నాకు అన్ని బట్టలు కొన్నావు కదా, మరి నువ్వు కూడా కొనుక్కోవాలి కదా అమ్మా అన్నాడు. నేను కొనుక్కోకపోతే ఏమవుతుంది అని అంది నవ్వుతూ. ఓకే నువ్వు కొనుక్కోవద్దులే, నేను పెద్ద అయ్యాక నీకు బోల్డు బట్టలు కొంటాను అని అన్నాడు. వినోదిని కళ్ళల్లో తడి చోటు చేసుకుంది. అందుకే అన్నారేమో పసిబిడ్డలు దేవుడితో సమానం అని. వాడు తన మీద ఎంత ప్రేమను పెంచుకున్నాడు అని అనుకుని, సరే నాన్న మనం భోంచేద్దామా అని అంది. ఓకే అమ్మా అని నేను
కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాను, ఎందుకంటే భోజనం చేస్తాం కదా, నువ్వు చెప్పావు కదా డైరెక్ట్గా వెళ్ళి తినేయకూడదు అని పరిగెత్తుకొని వెళ్ళాడు రాజా. నవ్వుతూ వాడు వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోయింది వినోదిని. భోజనాలు అయ్యాక ఫ్రెష్ అప్ అయ్యి గదిలోకి వెళ్ళి మంచం మీద వాలిపోయింది. పక్కనే పడుకున్న రాజా నిద్దట్లో గబాల్న తన చెయ్యి తీసి వినోదిని మీద వేసుకొని పడుకున్నాడు. ప్రేమగా వాడి తల నిమిరి తిరిగి ఆలోచనలో పడింది. తను అనుకున్న ప్లాను సక్సెస్ అవుతుందా అవదా? ఒక్క నిమిషం భయం వేసింది. ఒకవేళ ఆ రాస్కెల్ నీలు అనువుతో లేనిపోనివన్నీ చెప్పి ఇక్కడికి రాకుండా చేస్తుందా ఏమో. తనకి మాత్రం తను వేసిన ప్లాన్ మీద పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు వస్తారు, కనీసం తనని తిట్టడానికైనా వస్తారు. అప్పుడు నిజానిజాలు తెలుసుకుంటుంది అను. అప్పుడు కూడా తను ఇంకా అనుమానిస్తుంటే అను రెండు చెంపలు వాయిగొట్టి నిజాన్ని చెప్పాలి అంతే. అలా చేయకపోతే ఈ సమస్యకి పరిష్కారం ఎప్పటికీ దొరకదు. తను ఇంటికి వెళ్ళినా ఏం చేసినా కూడా అను వినదు. ఇదే సరి అయిన పని అని అనుకుంది మనసులో. మరు నిమిషంలో తను మరీ ఎక్కువ చేస్తుందా? అను వినదని తను అను చెంపలు వాయికొట్టడం ఏమిటి? అవును మరి, శ్రీరామ్ నిర్దోషి అని తెలిసినప్పటి నుంచి అను మీద తనకి కోపం పెరుగుతూనే ఉంది. అను అనుమానించడంలో తప్పు లేదు, కానీ చెప్పేది వినాలి కదా, విన్నాక శిక్ష వెయ్యాలి కదా. అలా అయితే కోర్టులో ఒక్కొక్క కేసు 5-10 సంవత్సరాల పైన ఎందుకు నడుస్తూ ఉంటాయి? ఇరువైపులా వాదనలు, సాక్ష్యాలు అన్నీ పరిశీలించాకే కోర్టు తీర్పు ఇస్తుంది. మరి అనువుకి ఏమాత్రం బుద్ధి లేకపోవడం ఏమిటి? శ్రీరామ్ చెప్పేది విన్నాక తను ఒక నిర్ణయం తీసుకోవాలి. అందుకే తను పరిపరి విధాలు ఆలోచిస్తుంది. తను అనుకి ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. తను చెప్పాలనుకున్నది తను ఇందాక అన్నట్లు చెంపలు వాయిగొట్టి బలవంతంగా కూర్చోబెట్టి తను చెప్పాలి, అంతే. దీనికి పరిష్కారం ఇదొక్కటే అని గట్టిగా మనసులో అనుకుంది వినోదిని.